నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా పదమూడు ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం కూడా ఇరవై అడుగుల మెటల్ రోడ్డుకి హైవే నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఈ పొలం అయితే అందుబాటులో ఉంటుంది. ఇక ఈ పొలానికి వచ్చేసరికి సాగర్ కెనాల్ వాటర్ అయితే వస్తుందండి. అంటే సాగర్ ఆయకట్టు కిందకి ఈ ల్యాండ్ వస్తుంది. ప్రజెంట్ అయితే మెట్టగా పండించుకుంటున్నారు. ఈ భూమికి ఒకవైపు వచ్చేసరికి వాగు కూడా వస్తుందండి, అంటే వాటర్ సోర్స్ ఫుల్గా ఉన్నట్లు. ఇక ధర విషయానికి వస్తే ఎకరా ఏడు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇది దర్శి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.